హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి ఆవకాయ పచ్చడి వీడియో అండి. ఆల్రెడీ నేను పోస్ట్ చేసిన షార్ట్ వీడియోకి మీరు కొంతమంది కామెంట్ కూడా చేశారు, భార్గవి చూపించవా రెసిపీస్ అని చెప్పనని. వేయడం అయితే పెసర ఆవకాయ వేశాను, బెల్లం ఆవకాయ వేశాను, అదేవిధంగా మామూలు ఆవకాయ కూడా వేసుకున్నానండి. కాకపోతే కొన్ని కొన్ని బిట్స్ అనేవి మిస్ అయిపోయాయి. ఆల్రెడీ నేను చెప్పాను కదా, ఫోన్ అనేది ప్రాబ్లం వచ్చింది, దబుక్కున చేతిలోంచి జారి పడిపోయిందండి. ఆ పడిపోవడం వల్ల స్క్రీన్ పగిలిపోయింది. ఇంకా అది రిపేర్కి ఇచ్చి తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ రీస్టార్ట్ చేసి, అంటే ఎలాగో రిపేర్కి ఇచ్చాం కదా, ఒకసారి రీస్టార్ట్ చేసుకొని చేద్దామని చెప్పనని అయితే అనుకున్నాము. దాంట్లో ఏంటంటే కొన్ని మా వారు వీడియోస్ డిలీట్ చేయడంలో కొన్ని బిట్స్ అనేవి ఇప్పుడు నేను పోస్ట్ చేయాల్సిన వీడియోస్ కూడా క్లిప్స్ అనేవి మిస్ అయిపోయాయి అన్నమాట. ఉన్నంత వరకు అయితే షేర్ చేస్తాను. అండ్ అదేవిధంగా నేనైతే పర్ఫెక్ట్గా ప్రొఫెషనల్ అయితే కాదండి ఆవకాయ పచ్చడి పెట్టుకోవడంలోనూ. ఇది వరకు అయితే అత్తమ్మ ఉండేవారు కాబట్టి నాకు ఇంట్లో ఎప్పుడూ అత్తమ్మే పెట్టేవారు. కాకపోతే ఈ పై పనులన్నీ నేను చేసేదాన్ని, అత్తమ్మ మెజర్మెంట్స్ అవి అన్నీ కలిపేవారు. అంతగా అత్తమ్మకు కూడా డౌట్ వస్తే పిన్ని వాళ్ళని, అత్తయ్య వాళ్ళని ఎవరో ఒకళ్ళని అడిగి పెట్టేవారు అనమాట. అయినా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, ఎక్కువ శాతం వాళ్ళే పెడతారు కదా. నేనేంటో అంత పెద్దగా నేర్చుకోలేదు, అత్తమ్మ చేస్తున్నారు కదా అని చెప్పనని నేను ఎప్పుడూ లైట్ తీసుకునేదాన్ని. ఈ పై పనులన్నీ చేసి పెట్టేసేదాన్ని, అత్తమ్మ చేసేవారు. కొన్ని కొన్ని వంటలు అలాగే నేను నేర్చుకోలేదండి. ఇప్పుడు అనిపిస్తుంది అదే పొరపాటు చేశానేమో, నేను కూడా నేర్చుకొని ఉండుంటే బాగుండేది కదా అని. ఈ ట్రిప్ మాత్రం ఒకటి అనుకున్నాను, ఎప్పుడు అస్తమానం ఒకళ్ళని అడిగి చేస్తూ ఉంటే ఇంకా నేను ఎప్పుడు నేర్చుకుంటాను కదా, నేను కూడా సొంతంగా పెడితే నాకు తెలుస్తుంది, నాకు వస్తుంది, నేను నేర్చుకున్నట్టుగా ఉంటుంది అని చెప్పి ఈసారి అయితే నా ఓన్గా పెడదాము అని డిసైడ్ అయిపోయి ఎవరిని అడగకుండా అసలు నేనే సొంతంగా అయితే పెట్టాను పచ్చళ్ళు. అంటే మరీ ఐడియా లేకుండా అయితే ఏం పెట్టలేదులేండి, ఆల్రెడీ కొంచెం ఐడియా ఉంది కాబట్టి లాస్ట్ టైము బెల్లం ఆవకాయ ఎలా పెట్టాలి అనేది పిన్ని నేర్పించారు, అంటే పిన్ని నాకు పెట్టించారు. ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేశాను. నేను వీడియో లింక్ ఈ వీడియోలో ఇస్తాను, బెల్లం ఆవకాయ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అలాగే ఆ ప్రాసెస్ ఆల్రెడీ పిన్ని చెప్పింది ఉంది కాబట్టి అవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని నేను ఆవకాయ పచ్చడి కూడా ఎలా పెట్టాలి అనేది కొంచెం ఐడియా ఉంది కాబట్టి ఆ ప్రాసెస్లోనే నేను పెడుతున్నాను. మహా అయితే ఏమవుతుంది, కొంచెం ఉప్పు తగ్గుతుంది, లేదా కారం తగ్గుతుంది, లేదా ఎక్కువ అవుతుంది, ఇంతే కదా. ఇందులో మనం కలిపేదైతే పెద్దగా ఏమీ ఉండదు కదా. ఆ ధైర్యంతో మొత్తం మీద అయితే మొదలైతే పెట్టానండి, ఆవకాయ పచ్చడి పెడదామని చెప్పి అనుకున్నాను. ఇంకా అందుకు డిసైడ్ అయిపోయి కాయలు అయితే మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారు. అవి తీసుకొచ్చి శుభ్రంగా తుడిచేసి, అంటే నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడిగేసి తుడిచి ఆరబెట్టేశాను మధ్యాహ్నానికి. ఈ అమ్మాయి వచ్చేసి రమ్య, మాకు ఇక్కడ మామిడికాయ ముక్కలు కొట్టాలంటే ఫోన్ చేస్తే ఇంటికి వచ్చి చక్కగా మామిడికాయ ముక్కలు కొట్టిచ్చేసి నీట్గా చేస్తుందండి పని కూడాను. చక్కగా తుడిచి కూడా ఇచ్చి వెళ్తుంది. కాయ సైజుని బట్టి రేటు తీసుకుంటుంది ఇంటికి వచ్చి చేసినందుకు. మీడియం సైజు కాయలు, ఓ మోస్తరుగా ఉన్న కాయలు అయితే మ్యాక్సిమం 7 రూపీస్.
ఇది వరకు అయితే 5 రూపీస్ ఉండేది కాయకి, ఇప్పుడు కొంచెం పెంచిందిట, పెరిగింది అండి, అన్నీ పెరిగాయి కదా అని చెప్పనని అంది. సరే 7 రూపీస్ ఇమ్మంది కాయకి. సరేలే ఇంటికి వచ్చి మనకి ఇంతలా చేసి పెడుతుంది కదా అని చెప్పి నేను కూడా ఓకే అన్నాను. రీజనబుల్లే అనిపించింది నాకు కూడాను. ఇంకా నేనైతే 10 కాయలు కొట్టించాను. 10 కాయలు కొట్టిస్తే 11 కాయలు కొట్టించాను. అందులో ఒక 2 కాయలు కొంచెం ఎల్లో కలర్లో వచ్చేసాయి, పండే. ఎల్లో కలర్ అంటే అవి కాయేమో గట్టిగా ఉంది, కానీ చూడ్డానికి రంగు మాత్రం కొంచెం ఎల్లో కలర్లో ఉన్నాయన్నమాట. ఇంకా అమ్మాయి వచ్చి చక్కగా ముక్కలు చూసారు కదా, నీట్గా కాయలన్నీ కూడా ముక్కలు కొట్టేసి తుడిచేసి అందులో పీచు జీడి అంతా తీసి తుడిచి చక్కగా ముక్కలు కొట్టించి వెళ్తుంది మనకు కావాల్సినంత సైజులో. సరే ఇంకా నా కోసం ఇంత దూరం వచ్చింది, 10 కాయలు అయితే ఏమైందిలే అని చెప్పి ఆ అమ్మాయి పని చేసిన తర్వాత ఇంకో 10-20 రూపాయలు ఎక్కువే ఇచ్చాను, 100 రూపాయలు ఇచ్చేసాను. ఇచ్చేసి పిల్లలకి ఏమన్నా బిస్కెట్లు కొనుక్కెళ్ళమ్మా అని చెప్పి ఇచ్చేసానండి. ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నేను కృష్ణ ఇద్దరము ముక్కలన్నీ కూడా నీట్గా ఒకసారి మళ్ళీ తుడిచేశాను. తుడిచేసి ఇంకా ఆవకాయ కలపడానికి అయితే కూర్చున్నాను. అరే ఎవ్వరూ నన్ను ఏమీ మాట్లాడకండారా, నేనైతే ఈ పని చెయ్యాలి అని అయితే చెప్పాను. కానీ పిల్లల కోడికి మళ్ళీ ఎప్పుడు మా ఇంట్లో పిల్లలు ఉంటారు, నా చుట్టూ పిల్లలు ఎప్పుడూ ఉంటారు. మా పిల్లలైతే ఇక్కడే ఉన్నారండి. నేను కృష్ణని అన్నాను, నాన్న వీడియో తీయి నువ్వు, ఇంకెవరు వద్దు అని. ఈలోపు నేను ఆవకాయ కలిపేలోపే మా వారు కూడా వచ్చేసారు. ఆయన కూడా ఇక్కడే కూర్చున్నారు. ఇంకా పైగా అంటున్నారు మీ అమ్మకే రాదు చెయ్యడము, ఇంకా మీ అమ్మ ఏం చెప్తుంది అని అంటున్నారు. అలా ఏం లేదు, నాకు వచ్చు, నేను చేయగలను, నేను చేస్తాను అని అన్నాను. నేను ఈ ప్రాసెస్ మీకు చెప్పాలి కాబట్టి నేను ముందే శాంపుల్ ఆవకాయ కూడా వేసి పెట్టుకున్నానండి. ఒక 3 కాయలు వేశాను సేమ్ ఇదే మెథడ్లో, చాలా బాగా కుదిరింది. అదే ప్రాసెస్లో ఇప్పుడు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాను. నేను చేసే విధానం అయితే చెప్తాను. మరి ఇది కరెక్టా కాదా మీలో ఎవరైనా మీకు చెప్పాలనిపిస్తే కాదు, తప్పకుండా చెప్పండి, నేను నెక్స్ట్ ఇయర్కి ఫాలో అవుతాను. ఇక్కడ వచ్చేసి నేను 11 కాయలు కొట్టించాను కదండి ముక్కలు. అవి కొన్ని ఎల్లో కలర్లో ఉన్న ముక్కలన్నీ తీసి పక్కన పెట్టేశాను. అందుకు నాకు కొద్దిగా ముక్కలు అయితే తగ్గాయి. లేదంటే గిన కరెక్ట్గా 4 గిన్నెల ముక్కలు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఆ ఎల్లో కలర్ ముక్కలు తీసి పక్కన పెట్టేశాను. అందుకు కొంచెం హెల్తీగా అంటే కొంచెం తక్కువగా 3 గిన్నెలు నిండా వచ్చి 4వ గిన్నెకి కొంచెం తక్కువగా ముక్కలు అయితే వచ్చాయి. ఏం పర్వాలేదు, పిండే ఎక్కువగా తింటారు మా ఇంట్లో ఆవకాయ పెడితే. ముక్కలన్నీ ఎలాగో పడేస్తూనే ఉంటారు కంచంలో. ఆవకాయ కలుపుకుంటారే కానీ మహా అయితే ఒక ముక్క 2 ముక్క తింటారు, కానీ బోల్డ్ ముక్కలు పడేసేస్తూనే ఉంటారు. కాబట్టి ఎలాగో మనకి పిండే ఎక్కువ కావాలి కాబట్టి ఆ కాసిని ముక్కలకి నో ప్రాబ్లం, ఏం అవ్వదులే అని అనుకున్నాను. అనుకొని ఇంకా అవైతే కొలిచి పక్కన పెట్టానండి ఒక బేసిన్లో. తర్వాత ఇక్కడ పిండి అయితే మెజర్మెంట్ చేసుకుంటున్నాను. సేమ్ అదే బౌల్ తోటి కొలుచుకొని వేసుకుంటే సరిపోతుంది అని. నార్మల్గా నేనైతే లెక్క ప్రకారం వేసేస్తాను. అంటే 10 కాయలకి పావు కిలో ఆవు పిండి, పావు కిలో కారం. ఈజీగా అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కొంతమంది అయితే ఏదో ఇంత పెద్ద ప్రాసెస్ లాగా, అమ్మో పచ్చడి పెట్టుకోవడం అంటే భయం వేసేలాగా అనిపిస్తూ ఉంటుంది నాకు. అమ్మో ఇంత హంగామా ఉంటుందా అని. నేను కూడా ఒకప్పుడు ఏంటి ఇప్పుడు కూడా యూట్యూబ్ చూస్తూ ఉంటాను కదా, అందులో చూసినప్పుడు కొంతమంది చెప్పే విధానం చూస్తే అమ్మో ఇంత టైం పడుతుందా, ఇంతసేపు చేసుకోవాలా అని భయం వేసేస్తూ ఉంటుంది. నేనైతే అలా ఏం లేదు, నేను ఎప్పుడు డైరీలో నోట్ చేసి పెట్టేసుకున్నాను. ఈ ట్రిప్ అయితే ఇంకా మనకు మనం నేర్చుకోవాలి. ప్రతిసారి అందరికీ పనులు ఉంటాయి, వచ్చి చెప్తారు, చెప్పరని కాదు పెద్దవాళ్ళందరూ, కానీ ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టడము. ఇప్పుడు అత్తమ్మ ఉన్నన్ని రోజులు మేము చిన్నపిల్లల్లాగా ఉండేవాళ్ళము, ఇప్పుడు అత్తమ్మ తర్వాత మేమే పెద్దవాళ్ళం అయిపోయాము అనే ఫీలింగ్ మాకు వచ్చేసింది. కాబట్టి మేము ఖచ్చితంగా అన్నీ నేర్చుకొని పెట్టుకోవాలి అనే ఉద్దేశంతో నేనే ఓన్గా పెట్టేయాలి అని చెప్పి ముందు శాంపిల్ ఆవకాయ కొంచెం వేసుకొని అది బాగా కుదిరిందని చెప్పి సేమ్ అదే మెథడ్లో ఇప్పుడు 10 కాయల ఆవకాయ అయితే వేసేస్తున్నాను. అదే మొత్తం మీద 8 కాయలు అనుకోండి, ఇంకా నాకు ముక్క తక్కువ పిండి ఎక్కువ కావాలి కాబట్టి 10 కాయల మెజర్మెంట్ ప్రకారమే వేసేసుకుంటున్నాను. పావు కిలో ఆవు పిండి, పావు కిలో కారం అయితే వేసానండి. సేమ్ బౌల్కి మీరు చూసారు కదా మెజర్మెంట్ కొలిచినప్పుడు ఆవపిండి కూడా కరెక్ట్గా ఒక బౌల్ వచ్చింది. అంటే 4 గిన్నెల ముక్కలకి ఒక గిన్నె ఆవపిండి, ఒక గిన్నె కారము వేసాను. అయితే 2 గిన్నెలు అయ్యింది కదా, పిండి సరిపోతుంది మనకి ఇప్పుడు. అంటే ఆ ముక్కలకి ఈ పిండి అనేది సరిపోతుంది. తర్వాత ఉప్పు ఎప్పుడు కూడా మనం కొంచెం ఒక పిసరు తక్కువే వేసుకోవాలి. అందులోనూ రాళ్ల ఉప్పు ఎండకు పెట్టి మనము అది గ్రైండ్ చేసి కలుపుకుంటే ఉప్పు చాలా ఉంటుంది కాబట్టి సరిపోతుంది, ఉప్పు తక్కువగా ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఈ టాటా సాల్ట్ కానీ లేకపోతే ఆశీర్వాద్ సాల్ట్ కానీ ఇలాంటి అయోడిన్ ఉప్పు మనము బయట కొనుక్కున్న ఉప్పు అయితే మాత్రం అది ఉప్పు ఒక పిసరు ఎక్కువగానే ఉంటుంది. అందుకు కొంచెం తగ్గించి వేసుకోవడమే మంచిది. అందుకని చెప్పి గిన్నెకి సగం కన్నా కొంచెం తక్కువగా ఉప్పు అయితే వేసుకున్నాను. అది కూడా వేసేసి కొద్దిగా మెంతులు కూడా వేసానండి. ఒక 100 గ్రామ్స్, ఒక 50 గ్రామ్స్ మెంతులు వేసి ఉంటాను. 100 గ్రామ్స్ ప్యాకెట్లో ఒక హాఫ్ నా చేతిలో వేసుకొని అంత వేసేసాను. తర్వాత ఇంకా ఏదైనా వంట చేస్తే ముందు పసుపు వేస్తాం కదా మనం, ఇంకా కొద్దిగా ఒక పిసర పసుపు కూడా వేసేసి ఒక రవ్వంతా దండం పెట్టుకొని దేవుడికి, స్వామి ఆవకాయ అనేది చక్కగా కుదరాలి అని చెప్పి ఒకసారి మనసులో దండం పెట్టుకొని ఇంకా కలిపేస్తున్నాను. ముందు ఈ గుండె అంతా కూడా మంచి కలుపుకోవాలి పిండి అంతా, ఎందుకంటే ఆవు పిండి అనేది కొంచెం ఉండలుగా ఉండొచ్చు లేదా కారం ఉండొచ్చు. ఆ ఉండలన్నీ లేకుండా నలిపేసేసుకోవాలి చేత్తోటి. ఉప్పు, కారము, ఆవపిండి అంతా చక్కగా మూడు కలిసిపోవాలి. అది ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి.
ఇంకా దానికైతే కలుపుతున్నాను నేను. ఇక్కడ వచ్చేసి కొంచెం పెద్ద గిన్నె కానీ లేకపోతే పెద్ద టబ్బు కానీ అట్లా ఏదన్నా ఉంటే, అంటే వెడల్పుగా ఉన్నది, అందులో కలుపుకున్నాం అనుకోండి మనకి వీలుగా ఉంటుంది. అంటే పని చేయడానికి పనిముట్లు కూడా బాగుండాలి. ఏదైనా ఒక పని చేస్తే కాస్త గిన్నెలు, ఇప్పుడు వంట విషయానికి వస్తే మనం వంట చేయాలన్నా కూడా కాస్త గిన్నెలు అనేవి కొంచెం పెద్ద పెద్దగా బాగున్నాయి అనుకోండి, అది చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. నాకు అంత పెద్ద బేసన్ లేకుండింది నా దగ్గర, అంటే సరిపోతుంది అనుకున్నాను ఇది, కానీ కుదరలేదు. అయితే ఇంక అందుకు ఉన్న దాంట్లోనే ఇందులోనే కలిపేద్దాంలే అని చెప్పనని ఇంక ఇలా కొంచెం కొంచెం కలిపేసేసుకుంటూ ముందు ముక్కలన్నీ కూడా ఒక దాంట్లో పక్కన పెట్టుకొని అలా చేశాను. సరే అయితే ఫస్ట్ డబ్బాలో కూడా కొంచెం ఏ డబ్బాలో కానీ జాడీలో కానీ ఆవకాయ మనం పెడతామో అందులో ముందుగానే కొద్దిగా నూనె అయితే వేసి పెట్టుకోవాలి అడుగున. అందులో కూడా నూనె పోయాలి. ఇంకా నూనె వేసేసి ఇలా నేను పిండి కొన్ని ముక్కలు ముందు కలిపేసేసుకొని కొద్దిగా నూనె వేసి పైనుంచి ఒకసారి కలిపేసి ఈ విధంగా డబ్బాలోకి అయితే పెట్టేసేస్తున్నానండి. ఇలా పోసుకుంటూ నూనె పోసుకుంటూ కొద్ది కొద్దిగా ముక్కలు పిండి ముక్కలు పిండి అలా కలుపుకుంటూ వేసేస్తున్నాను. ఇలా నేను ఆవకాయ పెడుతుంటే జీవన్ అంటున్నాడు, అమ్మ బామ్మ అచ్చం ఇలాగే పెట్టేది కదమ్మా, బామ్మే గుర్తొస్తుంది అని చెప్పనని అన్నాడు. అవును నాన్న, బామ్మ దగ్గర చూసి నేర్చుకుందే నేను కూడాను, నాకు కూడా అలవాటు లేదు కదా అని చెప్పనైతే అన్నాను. పిల్లలు ఇంకా మా వారు అయితే నన్ను ఎక్కిరించడమే పని, పక్కన కూర్చొని నీకు నువ్వే ఫస్ట్ టైం పెడుతున్నావు, ఇలా పెడతారా ఇలా చేస్తారా అని క్వశ్చన్ మార్క్ క్వశ్చన్లు అన్నీ వేస్తూ ఉంటారు ఇక్కడ. ఏమోనండి నాకు ఇలాగే వచ్చు, నేను ఇలాగే పెడతాను అని అయితే అన్నాను. ఏముంది ఈ ట్రిప్ చూద్దాము, పెడతాను ఈ విధంగా, పాడైతే అవ్వదు, బూజైతే రాదు, అయితే ఉప్పు తక్కువ లేదా కారం తక్కువ లేదా ఎక్కువ అవుతుంది కదా చూద్దాము అని చెప్పని అయితే ట్రై చేస్తున్నాను. మీరు ఎవరైనా నేను చేసిన ప్రాసెస్ కరెక్టే అనిపిస్తే చెప్పండి, నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే ఫాలో అవుతాను. ఇంకేమైనా మార్పులు చేర్పులు ఉంటే కూడా చెప్పండి, నేర్చుకుంటాను. ఇంక తర్వాత వచ్చేసి ఈ విధంగా కలుపుకుంటూ పెట్టేసేస్తున్నానండి. ఆయిల్ వచ్చేసి నాకు కరెక్ట్గా లీటర్ ఆయిల్ అయితే పట్టింది. అది పప్పు నూనె, నూపప్పు నూనె గానుగ కొట్టు నుంచి తీసుకొచ్చాను. కరెక్ట్గా నూనె అయితే పట్టిందండి, కిలో నూనె అయితే పట్టింది. ఇదిగోండి ఈ విధంగా మొత్తం గుండంతా కూడా కలిపేసేసి డబ్బాలోకి అయితే తీసేసాను. ఇప్పుడు ఇందులోంచి ఇంకా పైనుంచి ఆ మిగిలిన నూనె అంతా కూడా పోసేస్తున్నాము. ఇప్పుడు ఆ నూనె అంతా అది కూడా అడుక్కి దిగేసి ఆ ముక్కల్లో ఉండే పులుపు ఇంకా ఉప్పు కారము అంతా కూడా ముక్కలకి పట్టేసి మనకి 3 రోజుల తర్వాత తిరగ కలుపుకుంటే ఆవకాయ అనేది బాగా తయారైపోతుంది. ఈ వీడియో ఆల్రెడీ చాలా రోజులు అయ్యింది. ఆవకాయ తిరగ కలపడం అయిపోయింది, మేము తినడం కూడా అయిపోయిందండి, బాగా కుదిరింది. నేను మీకు నెక్స్ట్ షార్ట్ వీడియోలో కూడా చూపిస్తానులేండి ఆవకాయ అనేది ఎలా ఉంది అని చెప్పనని. నేను మొన్న ఇన్ని రకాల పచ్చళ్ళు పెట్టాను అని చెప్పి వీడియో పోస్ట్ చేశాను కదండి. ఆ రోజే తిరగ కలిపాను, చాలా బాగా కుదిరింది. కాకపోతే ఆ రోజు తిరగ కలిపినప్పుడు నాకు అనిపించింది కొద్దిగా ఆయిల్ తగ్గిందేమో అని చెప్పనని వెంటనే ఆయిల్ వేసి కలిపేశాను. మిగిలిన నూనె పోసేసి కలిపేశాను. టోటల్గా కిలో నూనె అయితే పట్టింది నాకు. అంటే 10 కాయలకి పావు కిలో కారము, పావు కిలో ఆవపిండి, కొంచెం తక్కువగా ఉప్పు, కిలో నూనె అయితే పట్టేసిందండి మొత్తము. మెజర్మెంట్స్ అయితే నేను ఇంక ఇదే పెట్టేసేసుకున్నాను, బాగా కుదిరింది. ఇంక ఇదంతా కలిపేసి పక్కన పెట్టేశాను. బేసిను వెడల్పు తక్కువగా ఉందని చెప్పి నేను మొత్తం అంతా గుండంతా కలిపి ఇందులో వేసుకున్నాను కదా. చివరిగా నూనె పోసేసిన తర్వాత ఒకసారి ఇందులోనే పిండి ముక్కలు అన్నీ బాగా కలిసేలాగా కలిపేసేసుకున్నానండి. కొంచెం బౌల్ అనేది పెద్దగా ఉంటే ఏంటంటే మనం వెంట వెంటనే అందులోనే కలిపేసేసుకోవచ్చు. ఇంకా అలా నాకు వీలు పడలేదని చెప్పి ఈ విధంగా కలిపేశాను. కలిపేసి మొత్తము చక్కగా దగ్గరగా నొక్కేసేసి మూత పెట్టి పెట్టేశానండి. ఆల్రెడీ ఇంకా తిరగ కలిపినప్పుడు నూనె పోసాను అని చెప్పి అయితే చెప్పాను కదా. ఆవకాయ అయితే బాగా కుదిరింది. ఇంకా దీని తర్వాత వచ్చేసి బెల్లం ఆవకాయ విషయానికి వస్తే అద్భుతంగా కుదిరిందండి. అది మాత్రము నాకు చాలా బాగా నచ్చింది, చాలా ఇష్టం కూడాను నాకు. లాస్ట్ ఇయర్ పిన్ని పెట్టించారు నాకు బెల్లం ఆవకాయ అనేది. ఇదిగోండి ఇక్కడ నేను వచ్చేసి ఏ ముక్కలు వేసానంటే, ఇందాక మీకు చూపించాను కదా, ఆవకాయ మనం కలుపుకునేటప్పుడు కొన్ని ముక్కలు మెత్తపడినవి, ఎల్లో కలర్లో ఉన్న ముక్కలన్నీ తీసి పక్కన పెట్టాను అన్నాను కదా, ఆ ముక్కలు వేసేసి బెల్లం ఆవకాయ అయితే కలిపాను. అవేంటంటే ముక్కలు కూడా ఆల్రెడీ కొంచెం లైట్ తీపి పులుపుతోటి ఉంటాయి కాబట్టి ఆవకాయ అనేది బాగుంటుంది. ఇంకా ఆ ముక్కలు వేసేసి కారము, ఆవు పిండి ఎంతెంత మెజర్మెంట్స్ వేసాను అనేది వీడియో క్లిప్ అనేది మిస్ అయ్యింది. అందుకు మీరు ఎవరైనా వీడియో చూడాలి అనుకుంటే నేను లాస్ట్ టైం పిన్ని పెట్టారు కదా ఆవకాయ, ఆ వీడియో లింక్ అనేది ఈ వీడియోలో ఇస్తాను నేను. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఆ వీడియోని ఇస్తాను లింక్, అందులో కరెక్ట్ మెజర్మెంట్స్ మీకు తెలుస్తాయి. ఇప్పుడు నేనైతే ఏం చేశానంటే ముందు ముక్కలు వేసేసుకున్నాను బేసిన్లో. వేసుకొని ఒక కప్పు కారం వేసాను, అరకప్పు ఆవపిండి వేసాను, 2 కప్పుల బెల్లం వేసుకున్నాను. వేసేసి దంచిన బెల్లం వేసి ఉప్పు ఏమో కొద్దిగా అరకప్పు కన్నా కొంచెం తక్కువగా ఉప్పు వేసి ఇంకా కొంచెం కొంచెం నూనె పోసుకుంటూ మొత్తం ఈ విధంగా ఆవకాయ పచ్చడి అయితే కలిపేసేసుకున్నానండి. ఇది ఒక 3-4 రోజులు ఖచ్చితంగా మనం ఎండలో పెట్టాలి, ఖచ్చితంగా బాగా ఎండలో పెట్టాలి. ఇలా పెట్టేసేస్తే మనకు ఏమవుతుందంటే మనం ఇందులో కలిపిన బెల్లం అంతా కూడా ఆ ఎండ వేడికి పాకంలాగా తయారవుతుందండి. లైట్గా జిగురు వచ్చేసేసి మనకి అచ్చంగా బెల్లం పాకంలాగా వస్తుంది. అప్పుడు ఆ నూనె అనేది పైకి తేరుతుంది బాగాను, చాలా బాగుంటుంది. తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారంగా చాలా అంటే చాలా బాగుంటుంది. మాకు ఇడ్లీకి, దోశకి, టిఫిన్లల్లోకి చాలా బాగుంటుంది. నాకు మా పెద్దదినకి చాలా ఇష్టం ఈ బెల్లం ఆవకాయ అంటే. ఇది కొంచెం అయితే పెట్టాను నేను. లాస్ట్ ఇయరే నాకు బాగా నచ్చేసింది. అంతకు ముందు వరకు నాకు అంత పెద్దగా తెలీదు దీని గురించి. చాలామంది ఇది తీపి ఊరకాయ అంటారు, మేమైతే బెల్లం ఆవకాయ అని అంటాము.
నాకైతే లాస్ట్ ఇయర్ నుంచే తెలిసింది ఈ ఊరగాయ గురించి, దీని టేస్ట్ గురించి. అంతకుముందు నాకు అంత ఐడియా లేదు. అందుకే ఈ సంవత్సరం ఎలాగైనా పెట్టాలి అని చెప్పి కొద్దిగా పచ్చడి అయితే పెట్టానండి. ఇదిగో ఈ విధంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు కనీసం 3 రోజులకి తగ్గకుండా ఎండలో అయితే పెట్టాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా దీనిపైన ఏదైనా జాలి మూత పెట్టేసామనుకోండి, చిల్లులది డస్ట్ అనేది పడకుండా ఉంటుంది. అలా పెట్టేసేసి ఎండలో ఉంచితే ఆ బెల్లం అనేది కరిగిపోయి చక్కగా పాకం వచ్చి నూనె కూడా పైకి తేరుతుంది, పచ్చడి అనేది తయారైపోతుంది. తర్వాత మనం ఏదైనా డబ్బాలో కానీ సీసాలో కానీ స్టోర్ చేసేసుకోవచ్చు. ప్లాస్టిక్ డబ్బాలో మాత్రం మోస్ట్లీ పెట్టకండి, ఎందుకంటే కొంచెం నూనె అనేది కొద్ది రోజుల తర్వాత వాసన వచ్చేస్తుంది. అలా కాకుండా వీలైనంత వరకు గాజు సీసా మెయింటైన్ చేసుకోవడం మంచిది ఏ పచ్చళ్ళకైనా సరే. ఇంకా పెసరావకాయ విషయానికి వస్తే వీడియో క్లిప్స్ అయితే మొత్తం మిస్ అయిపోయాయండి. నేను మళ్ళీ ఖచ్చితంగా మీకోసమైనా ఒక 2 కాయలు కానీ 3 కాయలు కానీ పచ్చడి వేసి కంపల్సరీగా వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ కామెంట్ ద్వారా నాతో అయితే షేర్ చేసుకోండి. Thank you for watching అండి. Bye bye.